జీవో నెంబర్ 115ను రద్దు చేయండి. ఒప్పంద జాబితా నర్సులు నెల్లూరు నగరంలోని ప్రభుత్వ వైద్యశాల ప్రాంగణం నందు ఒప్పంద ప్రాతిపదిక మీద పనిచేస్తున్న నర్సులు ఆందోళన నిర్వహిస్తూ విలేకరులతో మాట్లాడుతూ, గత 15 సంవత్సరాల నుంచి తాత్కాలిక ఉద్యోగులుగా పనిచేస్తున్నామని, రిక్రూట్మెంట్ లేకుండా, పదోన్నతులు లేకుండా ప్రభుత్వం ఈ నెల 4వ తేదీ జీవో నెంబర్ 115 తీసుకురావడం ద్వారా GNM, BSc nursing, MSc nursing చేసిన వారికి 18 నెలల ఇంటెన్సివ్ ట్రైనింగ్ ఇచ్చి వారికి పోస్టింగ్లు ఇవ్వనున్నారని, కానీ గత 15 సంవత్సరాలుగా తాత్కాలిక ఉద్యోగులుగా పనిచేస్తున్న మాకు రెగ్యులర్ చేయడం లేదని, కావున అధికారులు జీవో నెంబర్ 115ను రద్దు చేసి మమ్మల్ని రెగ్యులర్ చేయవలసిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని ఒప్పంద ప్రాతిపదిక నర్సులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మా డ్యూటీస్ నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒకరిని అడ్జస్ట్ చేసి పేషెంట్ కేర్కి ఎటువంటి అవరోధం కలగకుండా చూసుకోమని చెప్పి మేము ఈ ప్రొటెస్ట్ని ఈ విధంగా తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా గవర్నమెంట్ దీన్ని మా కోసము మా విజ్ఞప్తులతో జీవో నెంబర్ 115ని రద్దు చేయాలని కోరుకుంటున్నాము. We want justice. We want justice. We want justice. Thank you. ACSR medical college GGH నెల్లూరులో గత 7వ సంవత్సరం నుంచి పనిచేస్తున్నాను. 7 ఏళ్లగా, ఇది 8వ సంవత్సరం. మేము 2010లో పాస్ అయ్యి ఇంతవరకు ఒక రెగ్యులర్ నోటిఫికేషన్ కూడా నోచుకోలేదు. ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కాంట్రాక్ట్ పద్ధతిలోనే ప్రతి ఒక్క స్టాఫ్ నర్స్ని తీసుకుంటున్నారు. దీంట్లో కూడా మాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఏఎన్ఎంగా చేస్తున్న వాళ్ళని మా దగ్గర వర్క్ నేర్పించి 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరం బెడ్ సైడ్ చేసుకుంటూ ఒక రెగ్యులర్ చదువు అనేది లేకుండా వాళ్ళని డైరెక్ట్గా రెగ్యులర్ ప్రాతిపదికన వాళ్ళని స్టాఫ్ నర్సెస్గా ప్రమోషన్ చేస్తున్నారు. ఈ ప్రమోషన్ అనేది మాకు తీరని లోటు అనమాట. ఎందుకంటే ఇంతమంది ఇన్ని సంవత్సరాలుగా 11,000 పైన కాంట్రాక్ట్లోనే చేస్తూ ఉండి 2010 నుంచి 2024 వరకు ఒక రెగ్యులర్ నోటిఫికేషన్ లేకుండా చేస్తున్నటువంటి పోయిన గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ కానీ మాకు ఇట్లాంటి తీరని లోటునే మిగులుస్తుంది. మేము రిప్రజెంటేషన్స్ జాయిన్ అయినప్పటి నుంచి ఈ జీవో ఈ నెల్లూరు మెడికల్ కాలేజీ స్పెషల్గా కట్టింది, స్పెషల్ జీవో ఉంది దీనికి. మమ్మల్ని రెగ్యులర్ ప్రాతిపదికనే చూపిస్తున్నారు కానీ మేము కాంట్రాక్ట్లోనే ఉంటున్నాము.
ఏసీఎస్ఆర్ ప్రభుత్వ వైద్యశాల నెల్లూరు నుంచి కాంట్రాక్ట్ నర్సెస్ అందరూ ఇక్కడ ఉన్నామండి. గవర్నమెంట్ 4వ తారీఖున 115 నంబర్ జీవో ఒకటి ఇచ్చింది. 18 నెలలు ఏఎన్ఎం ట్రైనింగ్ అయిన వాళ్ళని జనరల్ నర్సింగ్ పోస్టుల్లో ఎక్కడెక్కడైతే ఖాళీలు ఉన్నాయో అక్కడ భర్తీ చేయమని గవర్నమెంట్ జీవో ఇచ్చింది. చదువుకున్న చదువుకి మాకందరికీ ఎలాంటి ఉపయోగం లేకుండా పోతుందని మా బాధతో ఇక్కడికి వచ్చామండి. General nursing 3.5 years, BSc nursing 4 years, MSc nursing, BSc MSc కలిపి 6 సంవత్సరాలు, PhD 5 years చదివిన వాళ్ళందరూ కూడా స్టాఫ్ నర్సుల పోస్టులోనే పనిచేస్తున్నారండి. ఏఎన్ఎంస్ ఎవరైతే కంప్లీట్ చేశారో ఆ తర్వాత వాళ్ళకి ఏఎన్ఎం సూపర్వైజర్గా, పిహెచ్ఎన్గా, సిహెచ్ఓగా ప్రమోషన్స్ అయితే ఉన్నాయి. మాకైతే రెండే రెండు ప్రమోషన్లు అండి. ఒకటి హెడ్ నర్సుగా, ఒకటి నర్సింగ్ సూపరింటెండెంట్గా. అది కూడా మేము రెగ్యులరైజ్ అయితే. అలాంటి కాంట్రాక్ట్ నర్సింగ్ పోస్టుల్లో ఉన్న మాకు 7 ఇయర్స్, 8 ఇయర్స్ నుంచి ఇదే పోస్టులో మేము ఇక్కడ ఉంటున్నాం ఏసీఎస్ఆర్లో. ఎలాంటి రెగ్యులరైజేషన్కి అయితే మేము నోచుకోలేదు. ఈ రోజున ఇలాంటి ఖాళీగా ఉన్న రెగ్యులర్ పోస్టులని ఏఎన్ఎంస్కి భర్తీ చేస్తా గవర్నమెంట్ ఏ జీవో అయితే ఇచ్చిందో ఆ జీవోని నిరసిస్తా మేమందరం ఇక్కడ నుంచున్నాము. దయచేసి ఆ జీవోని రద్దు చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం.
నేను రెగ్యులర్ స్టాఫ్ నర్స్గా జీజీహెచ్ నెల్లూరు నందు పనిచేయుచున్నాను. నేను ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరికీ మద్దతు తెలపడానికి మేమంతా కొంతమంది ఇక్కడికి వచ్చున్నాము. ఏంటంటే ఈ పిల్ల 2011 నుంచి ఇక్కడ రెగ్యులర్ పోస్ట్ అంటూ ఎవరిని తీసుకోలేదు. కానీ ఇప్పుడు చాలా అన్యాయం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్క అధికారిని నేను వేడుకుంటున్నాను, దయచేసి మాకు న్యాయం చేయండి. ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ పిల్లలకి దయచేసి న్యాయం చేయండి. వాళ్ళు చాలా సంవత్సరముల నుంచి కోవిడ్ టైంలో అయితేనేమో అన్ని విషయాల్లో పాపం వాళ్ళు ముందుండి పనిచేసి చాలామంది స్టాఫ్ నర్సెస్ కూడా చనిపోయినారు. వాళ్ళ భర్తలు అందరూ అందరూ చాలా సఫర్ అయ్యారు. వాళ్ళని కొంచెము మీరు దయతో వాళ్ళందరినీ రెగ్యులైజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
స్నేహితులు, మిత్రులు వాళ్ళు ఏ విధంగా అయితే మాట్లాడారో మీరు వినుంటారు. మేము అడిగేది ఒకటేనండి, ఐఎన్సి ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్ కానీ ఏపీ నర్సింగ్ కౌన్సిల్ కానీ దీనికి ఎలా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు? ఒక మినిమం క్వాలిఫికేషన్ లేకుండా ఒక స్టాఫ్ నర్స్ని తీసుకోరు. అలాంటిది ఇలాంటి వాటికి వాళ్ళు ఎలా మద్దతు తెలిపారో మాకు తెలియాలి. మా అధికారులు దీన్ని ఎలా జస్టిఫై చేస్తున్నారు, ఎలా న్యాయంగా సంబోధించుకుంటున్నారో దానికి వివరణ కావాలి. వెంటనే ఈ జీవోని రద్దు చేసేదానికి ఖచ్చితంగా వాళ్ళందరూ కూర్చొని సమాలోచన చేసి దీని గురించి ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒక మంచి డెసిషన్ మాకు చూపిస్తారని మేము నమ్ముతున్నాము. మేమే కాదండి, రాబోయే పిల్లలు చాలామంది నర్సింగ్ చదువుతున్నారు, మంచి కోర్సు ఉంది, మంచిగా మాకు ఉద్యోగాలు వస్తాయనేసి చాలామంది వస్తున్నారు ఈ కోర్స్కి. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు అంటే మినిమం క్వాలిఫికేషన్ లేకుండా ఎవరినైనా కూడా మీరు స్టాఫ్ నర్స్ కింద కూర్చోబెట్టాలనుకుంటున్నారు. మరి మా పిల్లలకి కానీ మా ఫ్యూచర్లో వచ్చే నర్సెస్ కానీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో, వాళ్ళకి ఒక మంచి జీవితాన్ని మీరు ఏర్పరచాలంటే ఈ జీవో గురించి సమాలోచన చేయండి, మంచి మార్గాన్ని వాళ్ళకి చూపించండి, నర్సింగ్ కోర్సుని విలువల్ని తగ్గించొద్దు. దీన్నే మేము కైండ్గా కోరుకుంటున్నాము.